హాయ్ అండి, welcome back to my channel Suhansh routine vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో fish curry ఎలా చేయాలో ఫుల్ వీడియో అయితే చేద్దాము, చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఫిష్ కర్రీలోకి అయితే ఆయిల్ ఎక్కువ ఉంటేనే నీసు వాసన రాకుండా ఉంటుందండి. టేస్ట్కి సరిపడా కారం,
Blue colour, red colour, orange colour, blue colour, ఇదిగో గ్రీన్ కలర్.
నెక్స్ట్ సాల్ట్ అండి,
క్రికెట్ లాంటి ఇంకోటి ఏందమ్మా?
పసుపు. నెక్స్ట్ అయితే ఆనియన్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మసాలా ఎంత మంచిగా పడితే fish curry అంత టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా ఫస్ట్ మిక్స్ చేసుకొని మొత్తం పొయ్యి మీద పెట్టడం వల్ల ముక్కకి ఉప్పు కారం బట్టి అనేది కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇట్లా అయితే ముక్క ప్రతి ముక్కకి ఇట్లా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్ చింతపండు పులుసు యాడ్ చేద్దాము. ఇట్లా అయితే ముక్క మునిగేలాగా అయితే వాటర్ చింతపండు పులుసు అడ్జస్ట్ చేసుకొని ముక్క మునిగేలాగా వాటర్ పోసుకోవాలండి. ఇట్లా అయితే మొత్తం కలుపుకొని రసం గట్లా చూసుకొని టేస్ట్ గట్లా చూసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమేనండి. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, అన్నీ కలిపి కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాం. మీకు లాస్ట్లో టెన్ మినిట్స్ దింపేస్తాం అనగా గరం మసాలా ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర గట్ల దీన్ని అయితే ఫస్ట్ పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాము. ఇదైతే బాగా ఉడికించాలండి, ముక్క బాగా గట్టిగా ఉడికేంత వరకు ఉడికించాలి. fish curry అనేది ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. బాగా మరగనివ్వాలి పులుసు. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత గరం మసాలా యాడ్ చేద్దాము. దీన్ని అయితే ఎక్కువ గరిటతో తిప్పితే ముక్కలు అనేది చిదురైపోతాయండి. ఎక్కువ గరిటతో తిప్పకూడదు ఫిష్ కర్రీని. కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో, పీసెస్ వచ్చేసరికి చాలా బాగా ఉడికింది. చేపల కూర వేడి మీద కంటే చల్లారిన తర్వాత చాలా చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా అన్నీ కలిపి పెట్టి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. Thank you for watching.
Very good.